అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ annadata sukibhava pm Kisan పథకాలకు సంబంధించి మొదటి విడత 9000 రూపాయల విడుదలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆమోదం తెలిపారు. ఇక ఈ నేపథ్యంలోనే మనకు ఈ రోజు నుండి రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే వేస్తామని, అంతకంటే ముందుగా రైతుల అర్హుల లిస్ట్ అనేది విడుదల చేస్తామని, ఇక జిల్లాల వారీగా లిస్టులు అయితే విడుదలవుతాయని, ఈ యొక్క లిస్టులో ఉన్న వారికి మాత్రమే ఈ annadata sukibhava pm Kisan పథకాల ద్వారా 9000 రూపాయలు మొదటి విడతగా జమ అవుతుందని, ఇక సంవత్సర కాలంలో ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలు జమ చేస్తామని, అది మామూలు రైతులకు, భూ యజమానులకు కానీ, అలాగే కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసుకునే రైతులకు కానీ, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారనమాట. ఇక ఈ పథకానికి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ దరఖాస్తు విధానం ఏ విధంగా చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి, అంతేకాకుండా ఇప్పటికే గత ప్రభుత్వంలో rythu bharosa pm Kisan కింద డబ్బులు పొందిన వారు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలా, లేకపోతే ఈ పథకానికి ఏదైనా లింక్ అనేది చేసుకోవాలా, లేకపోతే ఏమీ చేయాల్సిన అవసరం లేదా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే కౌలు రైతులందరూ కూడా వెంటనే ఈ కార్డులు అనేటివి తీసుకోవాలి. ఈ కార్డులు తీసుకుంటేనే మీకు ఈ annadata sukibhava pm Kisan కింద సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే వస్తాయి. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది చూడట్లేదు, కొంచెం మాత్రం అంటే 2 లేదా 3 నిమిషాల వీడియో మాత్రమే చూస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. ఇక చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి, స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా, వీడియో కిందనే ఉంది లైక్ బటన్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో కిందనే ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి వీడియోని. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఈ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు ఇలాంటి అప్డేట్స్ ఉచితంగా మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అప్పుడే మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు annadata sukibhava pm Kisan పథకాల ద్వారా మొదటి విడత 9000 రూపాయలను విడుదల చేయడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక గత ప్రభుత్వం చూసుకుంటే మనకు ఈ rythu bharosa pm Kisan అని అమలు చేసింది పథకాన్ని. ఇక ఇప్పుడైతే కొత్త ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు rythu bharosa పథకం యొక్క rythu bharosa పథకాన్ని రద్దు చేసి ఆ స్థానంలో మనకు annadata sukibhava పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక గత ప్రభుత్వం చూసుకుంటే rythu bharosa కింద కేవలం రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద 7,500 రూపాయలు మాత్రమే ఇచ్చేది. ఇక ఇక్కడ annadata sukibhava పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా 14,000 రూపాయలు అయితే ఇస్తుందంటే సగానికి సగం డబ్బులు అనేది పెంచి రైతులకైతే పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తుంది. ఇక annadata sukibhava పథకం ద్వారా రైతులకు మొదటి విడత 7,000 రూపాయలు, ఇక పిఎం కిసాన్ పథకం ద్వారా 2,000, మొత్తం చూసుకుంటే 9,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేయబోతుంది. ఇక ఈ డబ్బులు విడుదల కంటే ముందు అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని రైతుల లిస్టులు అనేది విడుదల చేయాలని, అంటే చాలామంది అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క rythu bharosa పిఎం కిసాన్ డబ్బులు గత ప్రభుత్వంలో తీసుకుంటూ ఉన్నారని, అటువంటి వారందరినీ కూడా ఏరివేసి నిజమైన రైతులకు సాయాన్ని అందించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల వివరాలంటివి సేకరించి ఇందులో భూమి లేనటువంటి రైతులు ఎవరైనా సరే ఈ annadata sukibhava, rythu bharosa, pm Kisan, rythu bharosa, pm Kisan పథకాల ద్వారా కనుక డబ్బులు అనేది పొంది ఉంటే ఆ రైతులను అనర్హులుగా ప్రకటించి కొత్త రైతులకు అవకాశం ఇవ్వడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టబోతుంది. ఇక వీటితో పాటుగా మనకు లిస్టులు విడుదల చేయడానికంటే ముందే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా భూములు కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తున్నారో వారికి, అలాగే అటవీ భూములు సాగు చేసుకుంటున్న వారికి, దేవాదాయ భూములు సాగు చేసుకుంటున్న వారందరికీ కూడా సిసిఆర్సి కార్డులు అంటే కౌలు గుర్తింపు కార్డులు అనేటివి పంపిణీ చేస్తుంది. ఇక ఇప్పటికే గ్రామ లేదా మనకు ఏదైతే రైతు సేవా కేంద్రాలు ఉన్నాయో రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు భూ యజమాని యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, భూ యజమాని యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క బ్యాంకు పాస్ పుస్తకం జిరాక్స్, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, ఈ 4 పత్రాలు తీసుకుని ఫోన్ నెంబర్తో మీరు కనుక మీ యొక్క రైతు సేవా కేంద్రానికి అంటే rythu bharosa కేంద్రానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క పేరు అనేది నమోదు చేసుకుంటే వారు విఆర్ఓ లాగిన్లో మీ యొక్క అప్లికేషన్ అనేది అప్రూవల్ చేసి మీకు కౌలు గుర్తింపు కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ కౌలు రైతుగా మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీకు అందరి రైతులతో పాటు మీకు కూడా ప్రతి ఏడాది కూడా మనకు 20,000 రూపాయలు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించడం అయితే జరుగుతుంది. ఇక ఈ డబ్బులు అయితే మీకు త్వరగానే జమ చేయడం కూడా జరుగుతుందన్నమాట. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో ఖరీఫ్ సీజన్ అయితే ప్రారంభమైంది. ఈ యొక్క ఖరీఫ్ సీజన్కి సంబంధించి రైతులందరూ కూడా పంటలు వేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో పంట పెట్టుబడిని విడుదల చేయాలని రైతులందరూ కూడా కోరుకుంటున్నారు. ఇక 22 నుంచి అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో కీలక నిర్ణయం తీసుకుని ఏదైతే మనకు ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు ఉన్నాయో ఈ సూపర్ 6 పథకాలలో భాగంగా annadata sukibhava పథకానికి సంబంధించి మొదటి విడత 7,000 రూపాయలు, పిఎం కిసాన్కి సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అయితే ఈ 17వ విడత 2,000 రూపాయలను అయితే విడుదల చేసింది. ఇక రెండు కలిపి ఒకేసారి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒకేసారి 9,000 రూపాయలను విడుదల చేయడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా మనకు లిస్ట్ అనేది విడుదల చేయబోతోంది. జిల్లాల వారీగా లిస్టులు అయితే ఉంటాయి. అంటే అనర్హులు, అర్హుల లిస్టులు అన్నిటి తయారు చేసి ఈ నెల చివరి వారం నుంచి కూడా మనకు రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో అయితే ఉంచుతారు. అంటే కౌలు రైతులు కూడా ఇప్పుడు గుర్తింపు కార్డుకు దరఖాస్తు చేసుకుంటున్నారు కాబట్టి వారి పేర్లు కూడా లిస్టులో వస్తాయి. అందుకనే మనకు కొద్దిగా లేట్ అయితే అవుతుంది. కాబట్టి మనకు ఆ లిస్టులో వచ్చిన పేర్లున్న వారికి మాత్రానికే, అలాగే ప్రతి రైతు కూడా ఈ యొక్క annadata sukibhava pm Kisan డబ్బులు జమ కావాలంటే తప్పకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. ఇక దీంతో పాటు కూడా మీ యొక్క ఈకేవైసీ అనేది కూడా పూర్తి చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే మొదటి విడత 9000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక దీనికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేయబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఖరీఫ్ సీజన్కి సంబంధించి మొదటి విడత 9000 రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని రైతుల అర్హత ఉన్నటువంటి అందరి రైతుల ఖాతాల్లోకి కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ మీరు కనుక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోతే మీకు ఈ డబ్బులు జమ చేసే అవకాశం అయితే లేదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి annadata sukibhava pm Kisan పథకాలకు సంబంధించి మొదటి విడత 9000 రూపాయలు అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా నోటిఫికేషన్ రూపంలో పొందండి. తప్పకుండా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.